ఏమా కుక్క బిస్కెట్లు ఏమైనా కావాలా? బిస్కెట్లు క్యాన్సల్. శివుడే ఏంటి ఆ సూప్? ఉండు, నీ సంగతి చెప్తా. అది నీ ముందు నిలబడి పిలిస్తే వస్తానన్నావుగా, రా రా రా.
ముందు పిలవరా.
చివరికి ఫోటో ఫ్రేమ్ కూడా పోజులు కొట్టేస్తుందిగా. శివుడు, భయం అనేది నా బ్లడ్ లోనే లేదా? పిలుస్తున్నా బొమ్మాళి నన్ను పెళ్లి చేసుకుంటావా? పాపం మైదానం గాడికి కూడా ఇలాగే వినపడి ఉంటుంది. ఈసారి కోపం తగ్గించుకొని పిలుద్దాం, సరేనా? బొమ్మాళి నన్ను పెళ్లి చేసుకుంటావా? మీరెందుకు ఊగుతున్నారు? శివుడా శివుడా! ఆఖరిసారి పిలుస్తున్నాను, నిజంగా వచ్చేయాలి. బొమ్మాళి నన్ను పెళ్లి చేసుకున్నా. నువ్వు బొమ్మాలి కాదే, ఉత్తి బొమ్మవి. నువ్వు రావని నాకు తెలుసే, ఒంగోబెట్టి గుద్దుతానని భయం. శివుడు పెదకోర్ప.
వాడా.
రాను.
రారా,
వేండా,
వచ్చి పెళ్లి చేసుకో.
నేను పెళ్లి చేసుకోను.
నన్ను గుర్తుపట్టావా?
చంద్రముఖి.
యారా చంద్రముఖి,
నువ్వే చంద్రముఖి. తోమ్ తోమ్ తో తరిగిన తోమ్ తోమ్ తో అంటులు తోమ్ తోమ్ తో.
నాందా బొమ్మాళి.
జేజమ్మా జేజమ్మా నువ్వేలే మాయమ్మ. అమ్మ అమ్మ. ఆటోమేటిక్.
నా ప్రాణం తీసుకున్న పవిత్రమైన ప్రదేశాన్ని పాడు చేస్తావురా రే! ఇప్పుడు నీ నెత్తుర్లో చక్కెర కలుపుకుని తాగుతా, ఇంకా నువ్వు చచ్చిన సరే. ఇప్పుడు నిన్ను ఎవరు కాపాడతారా?
గోపాల గోపాల ఈ బొమ్మలు ఆపాల ఆపాల. గోపాల గోపాల ఈ బొమ్మలు ఆపాల ఆపాల.
ఎవర్రా ఈ గోపాల? ఆహా, ఈ ఫోటో పెట్టుకుని తిరుగుతున్నావు, నీకోసం వస్తాడా?
నచ్చాడా? మా ఫ్యాన్స్ కోసం ఎంత దూరమైనా వస్తాడమ్మా మా దేవుడు. అంతవరకు ఆ ఫోటో పెట్టుకొని కచేరీ చేసుకో. గబ్బర్ సింగ్ 2 పుడతాడు.
పుడతాడంటున్నాడంటే ఆల్రెడీ కసిరి చేసిడేటి. ఓరి నా శివుడాని ఎలా ఎంత దెబ్బేసావు? తలితే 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 అయిపోరా. అబ్బా అమ్మా అబ్బా, ఏటని ఇదే?
ఈ పచ్చిగడ్డ ఎందుకు వచ్చాడో? ఆనంద బాష్పములో నీకేకంగా అభిషేకాలే.
నాకు అత్తయా? అది సరిగానా? ఏటి నాకు చెప్పకండి, బొమ్మలు లైన్లో పెట్టేసావా?
నీకు అన్యాయం చేస్తానా మైదా?
ఆడల ముందు మైదా గోధుమ పిండి అనగానియా?
మైదానం ఏదో ఒక దానం ముందు చెప్పేదినో.
ఎమ్మాయి దానం.
బొమ్మాలి రాంగోపాల్ వర్మ ఫ్యాను. నువ్వు రాంగోపాల్ వర్మని బాగా ఇమిటేట్ చేస్తావని చెప్పా. అప్పటి నుంచి నిన్ను చూడాలి చూడాలి అని ఎలా పిచ్చెక్కిపోతుంది చూడా. నువ్వు వెళ్ళి వర్మ గారి స్టైల్లో వర్కౌట్ చేసుకో.
నిజమా?
నీ మీద ఏటనియా?
ఆ అమ్మాయికి వర్మ గారి ఫోటో ఇచ్చి అలా చూసుకుంటా.
నీ ఫోటోనే ఇచ్చాను తమ్ముడు.
అన్నయ్య I love you.
తమ్ముడు గబ్బన ఎలా
ఇప్పుడు చూడు దిమ్మ తిరిగిపోద్ది గుంటకే.
ఎల్లో ఎల్లో ఎల్లో.
ఎలా వెళ్తా నీకు కూడా.
ఇదేంటి నాకే పూసాడా? ఎల్లరా, నువ్వు సునామీలో స్నానం చేయాలనుకుంటున్నావు.
ఏంటి బొమ్మలు ఏంటి అలా తలదించుకున్నావు? సిగ్గా? మన దగ్గర సిగ్గేందుకో? నీలాంటి బొమ్మలతో చాలా బొమ్మలతో ఆడుకున్నాను. సిగ్గుపడకు. ఏంటి తలెత్తు ఎత్తువా? సరే. ఏ శివుడు, ఎలాగుంది మా జంట?
ఎండి తెర మీదకి వెళ్తే పంట పండిపోద్ది.
ఏంటి నేను చెప్పేదేంటి, నువ్వు చేసేదటే? ఒకసారి చూడమని చూడవు కానీ గొర్రెపోతున్నా అంటావా? చెట్టు అంత మంచిని ఎదురుగా పెట్టుకుని ఎంతసేపు చూస్తావా ఫోటో?
రే వర్మ స్టైలో, వర్మ స్టైలో
ఇప్పుడు చూడు,
చూపించు.
శివుడు కొత్తగా వచ్చిన ఫ్లో క్యాంప్ పట్టుకొని ఏంటి అలాగ ముఖం మీదకి వెళ్ళిపోతే హైబ్రో సూపర్, ముక్కు super, lips, skin tone fantastic, అంతా సూపర్.
వెళ్ళిపో వెళ్ళిపో.
నెక్స్ట్ సినిమాలో హీరోయిన్ ఛాన్స్ నీకేస్తాను. తలెత్తు.
నాకైతే ఈ రంధ్రం నుంచి వచ్చింది, మరి ఆడికి ఈ రంధ్రం నుంచి వస్తుందో.
ఒకసారి చూడు బంగారం, ఫేస్ మీద క్లోజ్ పెట్టాను, తలెత్తు చూడు, చూడు చూడు బంగారం, చూడు నాన్న, నా బుజ్జుకొండ కదా చూడమ్మా. ఏటి సిగ్గుపడతానువా? Feel like friendly.
లైట్లు ఆపరు. కళ. అమ్మా.